ఇప్పుడు ఏడో నెల పిల్లకు, ఏడో నెల పిల్లకు ఈ మూ పిల్లకు ఏడో నెల మూ నెల నెల నెలబడ్డ సంధి హాస్పిటల్కి తీసుకుపోతే, నిలబడ్డ సంధి హాస్పిటల్కి తీసుకుపోతే ఇవే లొల్లులు. వాని పెద్ద పెండ్లం వచ్చింది, వచ్చి అక్కడక్కడ తిరిగింది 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 వచ్చింది. విన్నోని చేసుకున్నది రాముడు, ముద్రవేని రాముడు, ముద్రవేని రాముడు.
పేరు?
చేసుకున్నాక పెద్ద మనుషులకి పిలిపించుడు, దాన్ని ఎల్లగొట్టు దాన్ని ఎల్లగొట్టు అని పెద్ద మనుషులకి పిలిపించుడు. పిలిపిస్తే వాడొచ్చి చేతులు విసుకునుడు, ఇద్దరిని జాస్తా నేను, ఇద్దరిని జాస్తా అని. అది అద్దంటే అయ్యో ఎట్లా అని వీళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు పోరు ఎనిమిదేళ్ళ బట్టి కట్టం చేసింది, ఇప్పుడు అద్దాన్ని ఎల్లగొడితే పద్ధతి అవుతుందా అని నోట్లు ఉంచుతాండ్లు వాడిని, నోట్లో ఉంచుతాండ్లు, గుద్దలు ఉంచుతాండ్లు వాడిని. అన్న నోళ్ళు పాపం, అన్న నోళ్ళు పాపం వాడిని అన్నాక ఇక మళ్ళీ పోలీస్ స్టాండ్కి పోయినా ఓ రాత్రి ఇసురలు చదువుకపోయిండు, కూలరు ఫ్రిడ్జు మంచం గించం అన్నీ వేసుకపోయిండు. వేసుకపోతే మళ్ళా వేసిండు వాడు నాలుగు ఊళ్ళు పన్నెండు ఊళ్ళు తిరిగేటోడైనా వాడు.
హ్మ్.
కంట్లో పడ్డది పిల్ల, కంట్లో పడంగానే కథం పోరులేసిండు, చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
చేసుకున్నాక ఇక ఏం చేస్తాం బిడ్డ, ఆ ఊరంతా అయ్యో ఉలి ఉలి ఏం చేస్తాం మళ్ళీ ఎవరికన్నా ఇస్తామా అని సపడేక పోనీతి అని సపడేక ఊకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పది లక్షలు ఇచ్చినాము, ఏడు తులాల బంగారం పెట్టిన.
హ్మ్.
పది పద్నాలుగు లక్షలు ఇచ్చినాము, ఏడు తులాల బంగారం పెట్టిన.
హ్మ్.
బంగారం పెట్టిన రాముడు, ఆ రామని పెండ్లము, రామని ఇద్దరు కొడుకులు, అందరు నలుగురు.
హ్మ్.
రామని పెండ్లం చేయమంటే రాముడు ఇట్లా చేయించిండు కొడుకులతోటి, కొడుకులతోటి రాముడు ఇట్లా చేయించిండు కొడుకులతోటి, రాముడు ఇట్లా చేయమని చెప్పిండు ముందుగా. అది వరకే వాని పెద్ద కొడుకు కొట్టిండు. అది వరకు పెద్ద కొడుకు కొడితేనే బాంచని కాలు మొక్కుతానని నా కాలు మొక్కిండు, నా పిల్ల కాలు మొక్కిండు, పోలీస్ స్టేషన్కి పోతాం.